యాగాని కేన్ కుసన్నే డ్యామేజ్ మీన్స్ డబుల్ యా నినాం పడై మీ ఎడక పడతాను యాడ పడతాను మీ యాన్ కార్టక్ మీ యాన్ కార్ డబుల్ పడతాను జగన అవడబడ ఇంట్లో తెచ్చ కడిచి పడతాను అంత డబుల్ లాడే తోడుస్కొడ అరు బూలు రాస్కొంటాడు అరు బొట్ల రాస్కొంటాడు అరు బెల్లం దేస్తాడు అరు మామ దేస్తాడునే యాక రా యాక రాస్కొంటావు ఒరా ల అమ్మ ఒరా ల అమ్మోది చేలుపొంద చేలుపొందే చేలుపొందరా ల ఆ బూల రాస్కొంటాడు జగన ఇటు భూములు రాసుకొని ఇప్పుడు భూములు వెళ్తాడట ఇతాడట ఇది రాజ్యాలు ఏళ్తాడట ఇది భూములు పోతాయట ఆడికి ఓట్లు వచ్చినారు పద్దెనిమిది ఏళ్ళు వేసిన వాళ్ళు ఒక వేసినారు ఓట్లు ఆ అమ్మఒడి వేసిన వాళ్ళు వేసినారా హై స్కూల్ కెండ్ వంటలు పెట్టినాడు ఇరవై నాలుగు వంటలు పెట్టినాడు ఒక వంటకల్ వేసిందా ఒకరు కట్ట మంగళవారం పురిగారట పోతాను పోదురాజు కూతురులో మరల చెల్లి ఎందుకు చెల్లి పొందచెల్లి జగన్ చెల్లి జగన్ చెల్లి అది దానికి తినుకుని కూడా తినుకోండి ఆయన కన్నా కానీ ఆ రాసిన కన్నా మేట ఆ చెల్లెలు ముస్లాసు జగన్ జగన్ నా కన్నా కాసినానే ఎందుకు ఎప్పుడు ముగ్గురు కూతులు కాసినానే దినం తేర మీదే ఒక్క నా కొడుకుని కాసినానే ఇది మండలాలు లేస్తారంటే ఒక మొండ అయినది ఎందుకైనది ఏ సరట్రా ఏ ఊరిద వేయలేదు ఓట ఏ ఊరిద వేసిందండి రామారా మరి గుంజి సారేసారు మరి ఎందుకు అన్నిటికి రేట్లు పెంచాడా కరెంట్ బిల్లు కట్ట ఎక్కువ కరెంట్ బిల్లు తగ్గించుతాడా రేట్లు పెంచుతాడా రేట్లు తగ్గించుతాడా పీగెత్తాడా ఇలా మొగుడిదే మన తప్పు మీరు మనం చంద్రబాబు నాయుడు వచ్చిన ఎటు చేస్తారు అయితే చంద్రబాబు నాయుడు వచ్చినాడు కరెంట్ ఏది డిమ్ కరెంట్ ఎట్టినాడు చంద్రబాబు నాయుడు ఏటు చేశాడు ఇల్లు ఇచ్చాడా భూములు ఇచ్చాడా పుట్టలు ఇచ్చాడా అసలు ఇచ్చాడా అంతసలు ఇచ్చాడా ఏటు ఇచ్చినాడే జగన్మోహన్ రెడ్డి రావడం కాదు కానీ బాగా తింటాను ఇరవై నాలుగు గంటలు ఎత్తాడు స్కూల్లో ఏ గంట బొలకోకున్నా బాను నీకు పూజ బా నీ పూజాకి పురితాను మంగదాని పూట కిచనీ ఎడతాండే బొప్ప పంటలు ఎత్తాండే పాలు ఎత్తాండే అది ఎక్కడ సోములా దిమ్ కరెంట్ వేసుకోవాలి ముసుగో అడికేది పదవుల అడికేతికి పదవులు ఏ పదవులు ఎడతడులోకి వెళ్ళా డొడ్ల మేసరీపంచాలా ఫ్యాన్ காலி ஏத்திய இல்லை ஜமல் எதிர்ப்பு ஏன்கிள் தோப்பிள் அடிக்கடி மாரி எவன் மஞ்ச ஏறமும் మీ అత్తలు పడ్డది పద్దెనిమిది వేలు ఎదురు మామంటే విశ్వాసం చూపించిన మీ ఇద్దరు అది కేసినారు ఓటా అది తొమ్మిది అంటే అవును పన్నారే ఆ సెక్టర్ పాలు వేసుకుంటావుతా అంటే సాగేట్రా ఆడు గట్ట మాకు తెచ్చి కట్టిచ్చిరాటంకు తెచ్చిచ్చు రేట్రా సచివాలయాలు తాకట్టు తెచ్చిచ్చాడు మాకు వచ్చి కూతురు ఎందుకేస్తారాంట్లో నీకెత్తాడు పెన్షన్ మరి దాన నువ్వు జీతాలు తీర్చినాడు జగన్ కట్టినా బిల్బాన్ని అయితే ఎప్పుడు పుట్టాడు జగన్ ఎప్పుడు పుట్టాడు అయితే నీకేనా ఎప్పుడు ఆ મારા નાનામાં જો કોડ કમો ના કોડ ના પોષો ઓ કેડ પેડ કેમે ઓ કેડ પેડ છે આ પેટનું ના લાનાવલ રા જા એ આ શેવડક નઈ નેતર વેટનું વા આલ નઈ નઈ ય માહલા છે આ કેલક નોક મરવા ને આમરા લેડ રા મરવા ને આમરા કેડ પેડ યાર આની યાર આની મેયર કોડ આડ નોક કેક మొన్న మళ్ళీ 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 అడిగానని చెప్పాను అమ్మా ఓలే ఓలేమా బలసినాడు మంచి మా జగన్మోహన్ రెడ్డికి వెళ్ళాడు అడు జొంపు తిన్నోమ్మా అడికోట వేయడు మాకు కట్టాలి కమ్మో ఇంకెంత మా మాకు మనిషికి రుడ్డ చేసలు ఇచ్చిన అమ్మా మంచి వాసు ఐఫోన్ డ్రింక్ బాటల్